ఏప్రిల్ 20, 21 తేదీలలో ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో జరిగే 7వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని ఆర్వీఎస్ నాయకులు కోరారు. రజక వృత్తిదారులకు సామాజిక రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని, రజక అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ ద్వారా బడ్జెట్లో కేటాయించిన నిధులను రజకుల అభివృద్ధికి ఖర్చు చేయాలని, ఏప్రిల్ 20, 21 తేదీలలో ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో జరిగే 7వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సి గురుశేఖర్ విజ్ఞప్తి చేశారు. బుధవారం స్థానిక కేకే భవన్లోని వీరనారి చాకలి ఐలమ్మ భవన్లో జిల్లా అధ్యక్షులు సి ముఖన్న అధ్యక్షతన రజకుల సమస్యలు పరిష్కరించాలని చర్చ వేదికను నిర్వహించారు. ఈ సందర్భంగా గురుశేఖర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రజక వృత్తిదారులు నేటికి దాడులు, దౌర్జన్యాలు, అక్రమ కేసులు, గ్రామ సాంఘిక బహిష్కరణలు ఎదుర్కొన్న వాటి నివారణకు రజకులకు సామాజిక చట్టం, రక్షణ చట్టం వెంటనే ఏర్పాటు చేయాలని అన్నారు. నేడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళిక నందు బీసీ తరగతులకు సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేస్తామని, 50 సంవత్సరాల వయసు నిండిన రజకులందరికీ వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేస్తామని, ఆదరణ పథకం ద్వారా వృత్తి పరికరాలు అందిస్తామని, రజక అభివృద్ధి సంక్షేమ కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర బడ్జెట్లో కేటాయించే నిధులను రజకుల అభివృద్ధికి ఖర్చు చేస్తామని అన్నారు. ఈ చర్చ వేదికల్లో సంఘం జిల్లా సహ కార్యదర్శి శ్రీ శేషాద్రి, సి జయమ్మ, ఉపాధ్యక్షులు సి రాముడు, పర్ల సుంకన్న, శేఖర్ బాబు, చిత్తారి వీధి శ్రీను, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉన్నాయి 2 రోజుల పాటు. దానికి ముందు 20వ తారీఖు మధ్యాహ్నం కొండపల్లి పోస్ట్ ఆఫీస్ నుంచి ఏదైతే ర్యాలీగా ప్రదర్శనగా బయలుదేరి డాక్టర్ ఎన్టీపీపీసీ హాల్ నందు పెద్ద బహిరంగ సభని జరుపుతా ఉన్నాం. కాబట్టి ఈ బహిరంగ సభకు రాష్ట్రంలో ఉన్నటువంటి రజక వృత్తిదారులు, మేధావులు, ఉద్యోగస్తులు పెద్ద ఎత్తున పాల్గొని మహాసభ, అదేవిధంగా బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం రజక వృత్తిదారులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలుపరచడంలో ఈ సంవత్సర కాలంలో విఫలం చెందిందని మేము కంఠపదంగా చెప్తా ఉన్నాం. కాబట్టి రేపు రాష్ట్ర మహాసభల్లో గత 3 సంవత్సరాల కాలంలో రజక వృత్తిదారుల సంఘం చేసినటువంటి పోరాటాలను సమీక్షించుకొని, చేసిన లోపాలని సమీక్షించుకొని భవిష్యత్ పోరాటాలకు 2 రోజుల పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల ప్రతినిధులతో, రజక వృత్తిదారుల ప్రతినిధులతో మహాసభ జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలి. ఇప్పటికే ఏదైతే విశ్వకర్మ కౌశల్య యోజన పథకానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని, అదేవిధంగా ప్రభుత్వం చెప్పిన విధంగానే వాళ్ళ శిక్షణ పూర్తి చేసుకొని 5 నెలలు పూర్తవుతున్న నేడు కూడా ఏ ఒక్క లబ్ధిదారు కూడా శిక్షణ పొందిన సందర్భంగా ఇవ్వాల్సిన టైఫండ్ కూడా ఇప్పుడు దాకా రాలేదు. బ్యాంకులు ఏ విధంగా రుణాలు ఇవ్వడం లేదు. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా వ్యక్తిగత రుణాల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం రుణాలు ఇస్తామని పెద్ద గొప్పలు చెప్పింది. రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించడం అరకొరగా ఉంది. ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ జనాభాలో బీసీలు 56% మంది ఉన్నారు. అలాంటి 56% ఉన్నటువంటి బీసీలు వృత్తిదారులకి ఈ జిల్లాకి 1640 మందికి మాత్రమే లబ్ధిదారులకి మేము బీసీ రుణాలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం టార్గెట్ చేయడం చాలా సిగ్గుచేటు. ప్రతి మండలానికి 50-60 కొద్దీ టార్గెట్ ఇవ్వలేదు. ఏదైతే కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జిల్లా హెడ్ క్వార్టర్లో 52 మున్సిపల్ వార్డు ఉన్నాయి. ఈ వార్డులో 100 మాత్రమే టార్గెట్ ఇవ్వడం జరిగింది. అంటే కనీసం వార్డుకి 2 చొప్పున మాదిరి కూడా టార్గెట్ ఇవ్వలేదు. దీనివల్ల ఉన్న వాళ్ళకు మాత్రమే రుణాలు వచ్చే పరిస్థితి ఉంది. రజక వృత్తిదారులు ఈరోజు సామాజిక సేవా వృత్తి చేస్తూ అణగారిన వర్గాలుగా ఈరోజు ఉంటా ఉన్నారు, వెనకబడి ఇదిగా ఉంటా ఉన్నారు. స్వాతంత్రం వచ్చి నేటికి కూడా 77 సంవత్సరాలు పూర్తవుతున్నా ఈరోజు వాళ్ళకి రాజ్యాధికారంలో వాటల్లో లేదు. కాబట్టి ఏదైనా ఆర్థిక బలోపేతను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరాన్ని కూడా ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం ముందు వాళ్ళకి రజక వృత్తిదారులకు చొరవ చూపడం లేదు. మేము చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం, రజక వృత్తిదారులకు రక్షణ చట్టం చేయాలని. రక్షణ చట్టం కూడా ఈ ప్రభుత్వం మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టో చెప్పింది, ఇప్పుడు దాకా లేదు. కాబట్టి రేపు జరగబోయేటువంటి 20, 21 తారీఖు రాష్ట్ర మహాసభ జయప్రదం చేయాలి. 20 తారీఖు జరిగే పెద్ద బహిరంగ సభలో కూడా కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి రజక వృత్తి మేధావులు పెద్ద జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.